హాయ్ అండి, welcome to my channel. చూడండి, మెడల నొప్పికి.
ಹಚ್ಚಲಂದ್ರೆ ಹಂಗೆ ಬಿಟ್ಬಿಡ್ತಾರೆ.
ನಿಂದ್ರೆ ನಿಂದ್ರೆ ಜರ ಅದು ಆಗ್ಲಿ ಸಖ್ಯ. ನರ ನೋಡಕ ಕರೆಕ್ಟ್ ನೋಡ್ಜರ ಬೇರೆ ಎಲ್ಲಿ ತಗೋ.
అరే జర వదిలే.
అలా బాబానంట, అలా బాబా చచ్చిపోయిండు పాపం, బతికన్నా లేడు. మా నాన్న ఏడు ఏడ పెడతాడు తెలుసా?
ఇగో.
అక్క కరెక్ట్ కరెక్ట్ ఒక వాళ్ళు అంత అచ్చు బాబా, ఒక వాళ్ళు అంత అచ్చు.
ఆమె చేతి ఏడున్న దాన్ని పెట్టు మామ. ఊబే ఊబే.
జట్టంత అచ్చు అంత పెట్టుకో.
ತೆಗಿ ತೆಗಿ ನರ ತೆಗಿ.
పెట్టుకో, తెగి తెగి తెగి.
ఇగో ఇల్లు అది స్విచ్ ఇగో.
తమలపాకు పెట్టి, తమలపాకు మీద నరం మీద ఇది జీడి కాల్చి ఇట్లా పెడతారంట.
ఇగో ఇల్లు అంత నోడు.
ఆ నరం కాడ నరం చూసి అట్లా పెట్టడం.
ఏ సాకే.
ಈಗ పక్క.
ಹಂಗೆ ಇರಲಿ, ಇನ್ನೊಂದು ಕೆಟ್ಟ ಹಚ್ಚರಲ್ಲಿ.
ఏ బ్యాడ్.
ಬ್ಯಾನಿ ಬ್ಯಾನಿ ಇರ್ತದಲ್ಲ. ಮತ್ತೆ
బాబా బ్యాటరీ సాక. ఏ సాకే.
ಆಚೆ ಇನ್ನ ಕೆಳಗೆ ಇಕ್ತೀನಿ, ಆಚೆ ಆಚೆ ಕಂತ.
పాత పద్ధతి ఇది.
కిల్లి.
మెడలు నొప్పి వచ్చినా, సర్ది ఎక్కువైనా.
గీడ గీడ. మంచిగా చేసుకుంటున్నా అట్లా.
ಹಾಂ ಸರಿ.
సరి బాబాయ్ చచ్చిపోడే.
అవతల పెట్టు, అవతల పెట్టు.
చాలు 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 చాలు.
ఈ సైడ్ పెట్టు. సార్ ఏం లేదు, నువ్వు సరిగ్గా చెయ్యి.
ఏ ఇక కానీ ఎట్లన్నా కానీ అన్నట్టు చేస్తున్నారు ఇద్దరు, ఆ కోడలు మామ.
ఎట్లా? జీడి ఏం లేదు, దలగదు. జీడి పలిగిపోతుంది చూడ సెకండ్.
అయ్యో.
ఇంకే ఇంక ఇట్లా పట్టుకో.
జీడి పలిగిపోతున్నది.
ఆకు బాగానే ఉంది.
ఆకంటే వేరే తీసుకోక.
అవసరం లేదు. పెట్టు పెట్టు.
ఇంకా తెప్పిస్తుంది మేడం, తెంపిమంటే. నరమంటే చూడండి.
ఏ గిదేమది
పైన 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 పెట్టు.
గీడ ఇగో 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 గీడ.
అది, పెట్టు. జర, జర, ముందు కానీ జల్దీ చూడండి అది.
కూందులే కూందులు. నింద్ర, నింద్ర. ఆ, మే. ಸಾಕೆ.
ఆగు. ఉన్నాగలనా?
ಉಣ್ಣ ಅದ್ರ ಬಿ ಉಣ್ಣ ಆಗಲ್ಲ ಅದ್ರ ಬಿ.
ఆ సైకిల్ కాడే చుచ్చులు ఉన్నాయి.
బ్యాಡ್ದೆ బాబా, బ్యాಡ್ದೆ బాబా.
జర జర ఈ చెమ్మకులు జర
చాలు చాలు చాలు, వద్దే ఉంటుంది, వద్దు, వద్దు.
ఏం కాదు, దీనికి ఏం కాదమ్మా.
ఏం కాదంటే పూర కాల్చి పెడతారా?
ఏడున్నది, బాగుపడిందా? ఆకెందుకు మధ్యలో ఉంది?
వద్దు వద్దు, మళ్ళా నెత్తి. వద్దు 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 వద్దే. అరే వద్దు బాబా, బ్యాడ్దు బాబా.
ఈ చెమ్మకులు ఎడికి? అచ్చరి చల్ల.
ఇది చల్లత్తదంతా.
జర చెయ్యి.
నవ్వు.
చెయ్యి కదా? ఇక ఈ మగ్గం నాకు పడింది.
వ్యాధి బాబా సాకే. మొత్తం మా అమ్మ మెడలన్నీ ఇద్దేసేటట్లుంటారు పట్టుడు వీరిద్దరు. కోడలు చెప్పుడు కాదు, మామ చేసుడు కాదు. అరే
జట జట.
బాబా బ్యాడ్ది, బాబా బాబా బ్యాడ్ది, బాబా బ్యాడ్ది. మెడలు వస్తున్నాయి అమ్మా. అయిపోయింది పని.
మొన్న బాగుంటుంది.
మంచిది, తగ్గుతుందంట.